హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఎలాంటి కెమికల్ అనేది యాడ్ చేయకుండా మన కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకున్నాం కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసినాం కాబట్టి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు. ఇంకెందుకు లేట్ చేయటం, ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే మీ దాకా వచ్చింది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కన్నా ఉల్లిపాయ పొట్టు అయితే తీసుకోవాలి. ఉల్లిపాయ పొట్టు చాలా మంచిది. ఒక్క పిరికిడంతా తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఇంత అయితే తీసుకోవాలి. ఈ మాదిరిగా ఉల్లిపాయ పొట్టు అంతా కూడా తీసేసుకొని ఇనుం కడాయి తీసుకొని ఈ ఉల్లిపాయ పొట్టు అంతా కూడా ఇనుం కడాయిలో వేసేసుకోవాలి. ఉల్లిపాయ పొట్టు కొంచెం పెద్ద సైజు ఉంటే కనుక ఈ మాదిరిగా తుంచి వేసుకోండి. చిన్న చిన్నగా ఉంటే మనకు తొందరగా రోస్ట్ అనేది అవుతుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా తుంచి వేసేసుకున్నాక స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే కనుక మనం ఉల్లిపాయ పొట్టును అనేది రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. అవి ఏంటి అనేది కూడా చెప్తాను. మన వీడియోస్ ఇంకా లైక్ చేయనట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా మధ్య మధ్యలో మనం మిక్సింగ్ అనేది చేసుకుంటా ఉంటే ఫాస్ట్గానే మనకు రోస్ట్ అయిపోతుంది. మొత్తం కూడా మనకి ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అనేది మారినాక కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అనేది మారింది కదా. ఇప్పుడు వచ్చేసి టీ పౌడర్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు. టీ పౌడర్ చాలా మంచిది మన జుట్టుకు అనేది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే కలంజి సీడ్స్ వచ్చేసి ఒక్క స్పూను. కలంజి సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అండి, చాలా మంచిది మన జుట్టుకు అనేది. నల్ల జీలకర్ర అలాగే టీ పౌడర్ వేసినాక కొంచెం రోస్ట్ అనేది చేసుకొని తర్వాత మనము పసుపు పొడి వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. పసుపు పొడి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ మాదిరిగా బ్లాక్గా రావాలి. లాస్ట్లో మనకు అంతా మనకు బ్లాక్ కలర్ మారినాక కాఫీ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలండి. మామూలుగా బ్రూ కాఫీ పౌడర్ కానీ సన్ రైజ్ కాఫీ పౌడర్ కానీ మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ అందుబాటులో ఉంటుందో ఒక్క స్పూన్ అనేది వేసుకోండి లాస్ట్లో. ఈ మాదిరిగా మొత్తం కూడా బ్లాక్ కలర్ మారినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా మనకి ఈ మాదిరిగా రోస్ట్ అనేది కావాలి. రోస్ట్ అయినాకనే స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారినాక ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక చల్లారిపించి చూడండి, ఈ మాదిరిగా చల్లారినాక చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. సో మనకు కొంచెం కూడా వేస్ట్ అనేది కాకుండా ఉండటానికి ఒక మంచి ఐడియా చెప్తానండి.
ఈ మాదిరిగా టిష్యూ పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకొని మిక్సీ జార్ పైన ఈ మాదిరిగా పెట్టుకొని దానిపైన వచ్చేసి మూత ఈ మాదిరిగా పెట్టుకోవాలి. సో మనకు ఆ పౌడర్ అనేది కొంచెం కూడా వేస్ట్ అనేది కాదు, పౌడరు కొంచెం కూడా బయటకు అనేది రాదు, వేస్ట్ కాదు. ఈ మాదిరిగా క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టి మనము మిక్సీ పట్టుకుంటే మూతకు కూడా కొంచెం కూడా అవ్వదు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. మళ్ళీ మనం జల్లెడ పట్టుకోం కాబట్టి మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. మెత్తగా పౌడర్ అనేది చేసేసినాక ఈ మాదిరిగా మూత ఉండే బాటిల్ అనేది తీసుకొని మొత్తం కూడా ఆ బాటిల్ అనేది వేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి మనకు వన్ ఇయర్ నిలువ అనేది ఉంటుంది, అస్సలు పాడవదు. బయటనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఏమంటే మూత ఉండే బాటిల్లో వేసి పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ ఉన్నా కూడా అస్సలు పాడవదు. మనకి ఎంత అవసరమో అంత వాడుకొని మిగతాది మనం మూత పెట్టేసుకొని మనం ఎత్తి పెట్టుకోవచ్చు. సో ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలి అనేది కూడా చెప్తాను. సో నా హెయిర్కి సరిపడా నేను ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది తీసుకున్నాను. ఒకవేళ ఎక్కువ హెయిర్ కానీ ఉంటే కనుక డబుల్ అనేది తీసుకోండి. ఇక్కడ కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటా ఉన్నాను. ఒక రెండు స్పూన్లు కోకోనట్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు మామూలుగా హెయిర్ ఒత్తుగా ఉన్నా లాంగ్గా ఉన్నా కూడా డబుల్ అనేది తీసుకోవాలండి. మామూలుగా ఈ మాదిరిగా హెయిర్ తక్కువ ఉండే వాళ్ళకైతే నేను ఇక్కడ చూపించే క్వాంటిటీ అయితే సరిపోతుంది. మొత్తం కూడా ఈ మాదిరిగా కలిపేసుకున్నాక ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. మీరు ఈ మాదిరిగా వారానికి ఒక మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ ట్రై చేసినారంటే మీకు వన్ మంత్ లోపలనే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది కదా హెయిర్ డే అయితే కనుక మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చింది, ఇందులో ఏ డౌట్ లేదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. జుట్టుకు వచ్చేసి మనకు ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ లేకుండా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ ఉన్నిందంటే మనం హెయిర్ డే అప్లై చేసినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు ఉండేయాలి. మూడు గంటల తర్వాత మామూలుగా మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోవాలి. లేదంటే ఈ మాదిరిగా నైట్ అనేది అప్లై చేసేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసుకోండి, ఏం కాదు. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాం. బాయ్.